Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus గద్య కదంబం నుండి పడాల రామారావు గారు రచించిన సీతాన్వేషణ పాఠ్యభాగంలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ముందుగా కవి గురించి, కవి పరిచయంలోని వచ్చిన ప్రశ్నలు, ముఖ్యమైన వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా కవి పరిచయం. సీతాన్వేషణ పాఠంను రచించిన కవి పడాల రామారావు గారు. ఈయన ఖైదు నవలతో ప్రారంభించి నవలలు, కథలు, నాటకం, నాటికలు, బుర్రకథలు మొదలైనవి ప్రక్రియలతో సాంఘిక, చారిత్రక, పౌరాణిక రచనలు చేశారు. ఈయన ప్రసిద్ధమైన రచనలు బాలల బొమ్మల భాగవతం, పిల్లల బొమ్మల రామాయణం, కవిత్రయ భారతం, పోతన భాగవతం, అల్లూరి సీతారామరాజు. ఈయన 2006 ఏప్రిల్ 4వ తేదీన మరణించారు. పాఠ్యభాగం సందర్భం ఏంటంటే శ్రీరాముని భార్య సీత. రాముడు లేని సమయంలో దుష్ట రావణుడు ఆమెను అపహరించి తన రాజ్యానికి తీసుకుని వెళ్ళాడు. సీత జాడ తెలుసుకునే క్రమంలో శ్రీరాముడు వానరరాజు సుగ్రీవుని కలిశాడు. సీత జాడ తెలుసుకోవడానికి సుగ్రీవుడు తన వానర సైన్యాన్ని నలువైపులకు పంపడం ప్రస్తుత పాఠ్యభాగ నేపథ్యం. ముందుగా సీతాన్వేషణలోని ముఖ్యమైన అర్థాలు తెలుసుకుందాం. ధరామండలం, భూగోళం, విజ్ఞాపన, విన్నపం, కనుగొని, చూసి, అట్టి, అటువంటి, అధిగమించడం, దాటడం, భారమైన, బరువైన, వజ్ర ప్లస్ అంగుళీయకం, వజ్రాంగుళీయకం అంటే వజ్రంతో చేసిన ఉంగరం, ఆనవాలు, గుర్తు, దూత, రాయబారి, ప్రతీకారం, బదులు తీర్చుకోవడం, జ్వాలలు, మంటలు, ముష్టి, పిడికిలి, ఝాడించి, విసిరి, కూలిపోయాడు, కింద పడిపోయాడు, యోజనము, ఆమడ, 4 కోసుల దూరం, లంఘించి, దాటి, దూకి, వృద్ధాప్యం, వార్ధక్యం, ముసలితనం, సునాయాసంగా, అవలీలగా, తేలికగా, అనాయాసంగా, దిట్ట, సమర్థుడు. ఇప్పుడు ముఖ్యమైన సొంత వాక్యాలు తెలుసుకుందాం. అహర్నిశలు, అహర్నిశలు అంటే రాత్రి పగలు. అహర్నిశలు కృషి చేస్తే మంచి ఫలితాలు పొందగలము. చెల్లా చెదురు. పుస్తకాలను శ్రద్ధ లేకుండా చెల్లా చెదురుగా పడవేయకూడదు. ఎత్తుపల్లాలు. వ్యక్తి జీవితంలో ఎత్తుపల్లాలు ఉండడం సహజం. ఆలవాలం. భారతదేశం సనాతన ధర్మానికి ఆలవాలం. చారిత్రక వైభవం. రాయల చారిత్రక వైభవం చరిత్రలో శాశ్వతంగా నిలిచింది. ప్రశ్న జవాబులు. ఈ ప్రశ్న జవాబులు పాఠం మొత్తంలో పేరా ఇచ్చి ప్రశ్నలు రాయమన్నప్పుడు ఈ ప్రశ్నలు పాఠం మొత్తంలో ఏ పేరాకైనా అడగవచ్చు. సీతాన్వేషణ పాఠం రచయిత ఎవరు? ఆయన ఎటువంటి రచనలు చేశారు? సీతాన్వేషణ పాఠం రచయిత పడాల రామారావు. ఆయన రాసిన మొదటి నవల ఖైదు. ఎన్నో నవలలు, కథలు, నాటకం, నాటికలు, బుర్ర కథలు మొదలైన ప్రక్రియలలో సాంఘిక, చారిత్రక, పౌరాణిక రచనలు చేశారు. పడాల రామారావు రాసిన పుస్తకాలేవి? బాలల బొమ్మల భాగవతం, పిల్లల బొమ్మల రామాయణం, కవిత్రయ భారతం, పోతన మహాభాగవతం, అల్లూరి సీతారామరాజు పడాల రామారావు రాసిన ప్రసిద్ధమైన రచనలు. కొన్ని సాహిత్య ప్రక్రియలను పేర్కొనండి. నవలు, కథలు, నాటికలు, నాటకాలు, బుర్రకథలు మొదలైనవి కొన్ని సాహిత్య ప్రక్రియలు. రచయిత ఎప్పుడు మరణించాడు? రచయిత పడాల రామారావు 2006వ సంవత్సరం ఏప్రిల్ 4న మరణించాడు. సీతాన్వేషణ పాఠ్యభాగ సందర్భాన్ని వివరించండి. శ్రీరాముని భార్య సీత. రాముడు లేనప్పుడు రావణుడు ఆమెను అపహరించి తన రాజ్యానికి తీసుకువెళ్ళాడు. సీత కోసం వెతుకుతూ రాముడు దారిలో వానరరాజు సుగ్రీవుని కలిశాడు. సుగ్రీవుడు సీత జాడ తెలుసుకోమని తన వానర సైన్యాన్ని నలువైపులకు పంపడం పాఠ్యభాగ సందర్భం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.